నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నేను sivajirao tallapragada, tallapragada astro ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం జనవరి నెలలో ఉన్న గ్రహస్థితిని అనుసరించి, చంద్రమానాన్ని అనుసరించి mesha rasi, vrishabha rasi, mithuna rasi, కర్కాటక రాశుల వారికి జనవరి మాస ఫలాలు, రాశి ఫలాలు ఎలా ఉన్నాయన్నది ఈ వీడియోలో పరిశీలిద్దాం. సో వివరాల్లోకి వెళ్లే ముందు నా ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో జనవరి నెలలో ఉన్న గ్రహస్థితిని పరిశీలిస్తే జనవరి నెలలో రవి పదిహేనవ తారీఖు వరకు ధనుసు రాశిలో ఉంటాడు. తర్వాత మకర రాశిలో సంచారం, అంటే సంక్రాంతి, మకర సంక్రాంతి ఏర్పడుతుంది. ఇక బుధుడు ఏడవ తారీఖు వరకు వృశ్చికంలో ఉంటాడు. ఏడవ తారీఖు నుంచి మాసం అంతా ధనుస్సులో ఉంటాడు. ఇక శుక్రుడు వృశ్చిక రాశిలో ఉంటాడు. తర్వాత పద్దెనిమిదవ తారీఖు నుంచి ధనుస్సులో సంచారం. ఇక కుజుడు మాసమంతా ధనుస్సులో సంచారం, గురువు మేషంలో, శని కుంభంలో, రాహువు మీనంలో, కేతువు కన్యారాశిలో సంచారం. సో ఈ విధమైన గ్రహస్థితి. ముందుగా మేషరాశి వారికి ఎలా ఉంటుంది అన్న విషయం పరిశీలిస్తే, మేషరాశి వారికి ఈ మాసం లగ్నాధిపతి భాగ్యాధిపతి గురువు కుజుల పరివర్తన యోగం ఉంది. సో ఇక్కడ లక్ విశేషంగా కలిసి వస్తుంది. మేషరాశి వారు ఏది పట్టినా అంతా బంగారమే అన్నట్టు ఉంటుంది. ఏది ఎక్కడ చేపట్టినా కానీ దాదాపు విశేషమైన దైవబలం వల్ల ప్రతి ఒక్క కార్యక్రమం చాలా అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యం చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ విషయాలు అనుకూలంగా ఉంటాయి. ధన విషయాలు అనుకూలంగా ఉంటాయి. పద్దెనిమిదో తారీఖు నుంచి శుక్రుడు కూడా భాగ్యస్థానంలోకి రావటం వల్ల నూతన వ్యాపార భాగస్వామ్యాలు ఏర్పడతాయి. తర్వాత వృత్తి ఉద్యోగాల రీత్యా చాలా అద్భుతంగా ఉంటుంది.
వ్యాపార రీత్యా విశేషమైన లాభాలు ఉంటాయి. తర్వాత ఏడవ తారీఖు నుంచి మీరు పెట్టే ప్రతి ఒక్క ఎఫర్ట్కి దైవబలం తోడవటం వల్ల విశేషమైన శుభ ఫలితాలు సాధిస్తారు. సోదరి సోదరులతో సఖ్యత ఏర్పడుతుంది. ఇరుగు పొరుగు వారితో సఖ్యత ఏర్పడుతుంది. తోటి సహోద్యోగులతో సఖ్యత ఏర్పడుతుంది. ప్రతి ఉద్యోగాలు ఇచ్చే మంచి అవార్డులు, రివార్డులు అందుకుంటారు. ఒక మంచి స్థిరాస్తి కొనటం, తర్వాత బంధువుల సం ఒక విశేషమైన తోడ్పాటు వల్ల చాలా వరకు అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. తల్లిదండ్రుల ఆశీర్వాదం లభిస్తుంది. ప్రయాణాలు చాలా అనుకూలిస్తాయి. ముఖ్యంగా విదేశాలు వెళ్ళాలనుకున్న వారికి విదేశాల్లో విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్ బిజినెస్ ఇట్లాంటివన్నీ చాలా అద్భుతంగా కలిసి వస్తాయి. మంచి మంచి గురువులు లభిస్తారు. వారి ఆశీర్వాదం వల్ల, వారి యొక్క డైరెక్షన్ వల్ల మీ జీవితంలో చాలా అద్భుతంగా ముందుకు వెళ్ళటానికి, చాలా విశేషమైన శుభ ఫలితాలు సాధించడానికి చాలా మార్గాలు సుగమం అవుతాయి. ఇక కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. తర్వాత ఆరోగ్యం కుదుటపడుతుంది. వివాదాలు, జగడాలు అంతరిస్తాయి. సప్తమ స్థానాన్ని గురువు చూస్తున్నందువల్ల నూతన వివాహ సంబంధాలు కోరుకునే వారికి వివాహ సంబంధాలు కలిసి వస్తాయి. గురువు వక్రం సమాప్తం అవటం వల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. అంటే మీరు ఏది పట్టుకున్నా బంగారమే ఉంటుంది. లైఫ్లో ఏ రంగంలో తీసుకున్నా కానీ ప్రతి రంగంలో ఉన్న వారికి చాలా విశేషమైన శుభ ఫలితాలు పొందుతారు. నూతన ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. నూతన ఉద్యోగం కోరుకునే వారికి నూతన ఉద్యోగ ప్రాప్తి, నూతనంగా జీవితం ప్రారంభించాలనుకునే వారికి వ్యాపారం కానీ, ఇండిపెండెంట్ కాంట్రాక్ట్ కానీ ఇవన్నీ చాలా చాలా విశేషంగా కలిసి వస్తాయి. ఒక మాటలో చెప్పాలంటే మీకు ఎదురు లేకుండా ఉంటుంది. దైవ విశేషమైన దైవబలం వల్ల చాలా చాలా అద్భుతాలు సాధిస్తారు మేషరాశి వారు. నెక్స్ట్ vrishabha rasi. vrishabha rasi వారికి ఈ మాసంలో అష్టమాధిపతి తర్వాత పన్నెండవ స్థానాధిపతి పరివర్తన యోగం వల్ల కొంచెం అనుకూలంగా ఉండదు. ఒక జీవితం ఒక పరీక్షా కాలం అన్నట్టు ఉంటుంది. అంటే ఇక్కడ ఏడో తారీఖు నుంచి బుధుడు అష్టమంలోకి రావటం, పదిహేను వరకు రవి అష్టమంలో ఉండటం, తర్వాత పద్దెనిమిదో తారీఖు నుంచి శుక్రుడు కూడా అష్టమంలోకి రావటం వల్ల విశేషమైన చిక్కులు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ధన విషయంలోనూ మాట్లాడి మాట్లాడే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంలో ఐకమత్యం ఉండదు. విశేషమైన శత్రువులు ఏర్పడతారు మీ మాట తీరు వల్ల, వ్యవహార శైలి వల్ల. తర్వాత స్థిరాస్తుల విషయంలో ఆకస్మికంగా మీకు అనేక ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత తల్లితో విభేదాలు, తర్వాత ఇక భార్యతో విభేదాలు, జాయింట్ వ్యాపారంలో విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. వాటిలో చెప్పాలంటే ఈ జీవితం ఒక పరీక్షాకాలం అన్నట్టు ఉంటుంది vrishabha rasi వారికి. అయితే వృత్తి ఉద్యోగాలు ఇచ్చే అంటే ఉద్యోగంలో ఉన్న వారికి కానీ, ఇండిపెండెంట్ కాంట్రాక్ట్ చేస్తున్న వారికి కానీ చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అయితే దైవబలం అనుకూలంగా ఉండటం వల్ల ప్రతి ఒక్క కార్యక్రమం నుంచి బయటపడటానికి, అంటే మీ ప్లానింగ్ బాగా లేకపోయినా, ప్లానింగ్ కరెక్ట్గా చేయలేకపోయినా కానీ ఎన్ని చిక్కులు వచ్చినా కానీ బయటపడతారు. సంతానంతో కొద్దిగా విరోధం ఏర్పడే అవకాశం ఉంది. సంతానం చేసే కొన్ని పనుల వల్ల మీకు ఆకస్మికంగా కొన్ని దుస్సంఘటనలు కానీ దుష్పరిణామాలు కానీ ఏర్పడే అవకాశం ఉంది. సంతానంతో తీవ్ర విభేదాలు వస్తాయి. ప్లానింగ్ కరెక్ట్గా చేయలేకపోతారు. దీర్ఘంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన చోట నిర్ణయాలు తీసుకోలేక చాలా అలసిపోయినట్టు అయిపోతుంది. తర్వాత విశేషమైన ఖర్చు పెరుగుతుంది. తర్వాత అంటే ఎనిమిది పది పన్నెండు స్థానాల అధిపతుల పరివర్తన విపరీత రాజయోగం ఇచ్చినప్పటికీ విపరీత రాజయోగం అనేసరికి చాలా చాలా టెన్షన్ ఉంటుంది. ఆకస్మికంగా కలిసి వచ్చినట్టే ఉంటుంది. ఆకస్మికంగా ఏవో ఒక వివాదాలు, జగడాలు, దుస్సంఘటనలు జరిగే అవకాశం ఉంది. డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అయితే పదిహేనో తారీఖు తర్వాత కొంతవరకు మానసిక స్థితి మంచిగా అవకాశం అయి వచ్చే అవకాశం ఉంటుంది. కొద్దిగా స్థిరాస్తుల వ్యవహారాల్లో కొద్దిగా మీకు వెసులుబాటు వచ్చే అవకాశం ఉంటుంది. బంధువుల తోడ్పాటు ఉంటుంది. అయితే ఈ మాసమంతా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. శత్రువుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తర్వాత వ్యవహార శైలి జాగ్రత్తగా ఉండాలి. స్థిరాస్తుల వ్యవహారంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. విదేశీ విషయాలంటే ఆకస్మికంగా విపరీతమైన దురాశకి పోయి మీరు స్పెక్యులేషన్ కానీ, లేకపోతే పెట్టుబడి పెట్టడం కానీ, లేకపోతే అవతల వారికి జామీన్ ఉండటం కానీ ఇట్లాంటి విషయాలు చేయటం వల్ల చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కుటుంబంలో మీ మాట తీరు వల్ల కానీ, లేకపోతే ఆర్థిక వ్యవహారాల రీత్యా కానీ విశేషమైన ఐక్యత తగ్గుతుంది. అంటే కొద్దిగా కుటుంబంలో ఐక్యత లేకపోవటం వల్ల, మీ మాట తీరు నడవకపోవటం వల్ల, మీ మాటకి చలామణి అవ్వకపోవటం వల్ల విశేషంగా టెన్షన్కి గురవుతారు. మానసిక స్థితి కూడా చాలా విశేషంగా హెచ్చు తగ్గులు ఉండే అవకాశం ఉంది. ఒడిదుడుకులకి గురయ్యే అవకాశం ఉంది. ఈ ముఖ్యం ఈ వాయి మాసమంతా చాలా జాగ్రత్తగా దైవ ప్రార్థన అంటే ఇష్టదేవతా ప్రార్థన చేస్తూ, ముఖ్యంగా శివాలయంలో రుద్రాభిషేకం చేయించడం వీలైనంత వరకు ఏ పని పూజ ప్రారంభ పూజ చేసుకున్న తర్వాత రెమెడీస్ చేసుకున్న తర్వాత చేసుకోవటం. అంటే ఇక్కడ దాదాపు కుజునికి, రవికి, బుధుడికి, శుక్రుడికి, తర్వాత గురువుకి రెమెడీస్ అవసరం అవుతాయి. లేదా విష్ణు సహస్రనామ పారాయణ కంటిన్యూస్గా చేయటం, లేదా శివాలయంలో అభిషేకం చేయటం. తర్వాత మీరు చేసే అంటే ఇక్కడ స్నేహితుల వల్ల కొద్దిగా మేలు జరిగే అవకాశం ఉంది. అయితే ఇక్కడ వారి వల్ల ఖర్చు విశేషంగా పెరిగే అవకాశం ఉంటుంది. స్నేహితులు అడ్వాంటేజ్ తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. సో వృత్తి ఉద్యోగాలు ఇచ్చా బాగుండటం ఒకటే ప్లస్ పాయింట్ ఉంది. తర్వాత దైవబలం బాగా ఉండటం వల్ల చాలా వరకు కార్యక్రమాల నుంచి బయటపడతారు. ముఖ్యంగా కాన్సన్ట్రేట్ చేసి పూజ చేసుకోవటం, తర్వాత విష్ణు సహస్రనామ పారాయణ చేయటం, లేదా శివాలయంలో రుద్రాభిషేకం చేయించడం. తర్వాత మాసమంతా చాలా చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు, వెల్విషర్స్తో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. మాసమంతా చాలా జాగ్రత్తగా ఉండాలి వృషభ రాశి వారు. నెక్స్ట్ mithuna rasi.
mithuna rasi వారికి ఈ మాసంలో సప్తమాధిపతి లాభాధిపతిల పరివర్తన యోగం ఉంది. తర్వాత సప్తమంలో సెవెంత్ నుంచి లగ్నాధిపతి బుధుడు వస్తాడు. అంటే బుధ రవి కుజులు సప్తమ స్థానంలో ఉంటారు పదిహేనో ఏడో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు. తర్వాత పద్దెనిమిదో తారీఖు నుంచి శుక్రుడు వస్తాడు. పదిహేనో తారీఖు రవి అష్టమంలోకి వస్తాడు. సో ఈ mithuna rasi వారికి సప్తమంలోనూ అష్టమంలోనూ గ్రహ సంచారం వల్ల కొద్దిగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కోపావేశాలు తగ్గించుకోవాలి. బిజినెస్ బాగా పికప్ అయ్యే అవకాశం ఉంది. అయితే భార్యాభర్తల మధ్య కొద్దిగా మాటా మాట పెరగటం, చిన్నదానికి ఎక్కువ రియాక్షన్ మీరు చూపించడం వల్ల కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఏడు పదకొండు స్థానాల పరివర్తన వల్ల పదిహేడో తారీఖు నుంచి వ్యాపారంలో విశేషంగా లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ గవర్నమెంట్ జాబ్ సాధించాలనుకున్న వారికి గవర్నమెంట్ జాబ్ రావడానికి మంచి అవకాశం ఏర్పడుతుంది. అయితే శుక్రుడు కూడా ఇక్కడ సప్తమ స్థానంలోకి రావటం వల్ల రా రాజయోగ కారకుడు. తర్వాత బుధ శుక్రుల కలయిక పద్దెనిమిదో తారీఖు నుంచి సప్తమంలో రాజయోగం ఏర్పడటం వల్ల పద్దెనిమిదో తారీఖు నుంచి దాదాపు మాసాంతం వరకు చాలా విశేషమైన రాజయోగ పరిణామాలు ఏర్పడతాయి. తర్వాత పదిహేనో తారీఖు రవి మకర రాశిలోకి రావటం వల్ల వీరందరూ అస్తంగత్వ దోషం పోవటం వల్ల వైవాహిక జీవితంలోనూ తర్వాత వ్యాపార భాగస్వామ్యాల్లోనూ చాలా అనుకూలత ఏర్పడుతుంది. భార్య లేదా భర్త వల్ల లేకపోతే వ్యాపార భాగస్వాముల వల్ల విశేషంగా లాభాలు కలిసి వస్తాయి. ఆరోగ్యం చాలా అనుకూలంగా ఉంటుంది. అంటే ఇక్కడ బుధుడు ఏడవ తారీఖు నుంచి శత్రురోగ రుణస్థానమైన ఆరో స్థానంలో నుంచి సప్తమంలోకి రావటం వల్ల దాదాపు మూడో వారం మొదటి వారం తర్వాత రెండో వారం నుంచి చాలా వరకు ఆరోగ్య సమస్యలన్నీ తీరిపోతాయి. తర్వాత స్థిరాస్తుల సమస్యలన్నీ తీరిపోతాయి. స్థిరాస్తుల మీద విశేషంగా కలిసి వస్తుంది. విద్యార్థులు మంచిగా ఉన్నత విద్య కోసం ట్రై చేసేవారికి చాలా మంచి అవకాశాలు ఏర్పడతాయి. బంధువుల యొక్క తోడ్పాటు ఉంటుంది. తర్వాత మంచి వాహనం కొనడానికి మంచి అవకాశాలు ఏర్పడతాయి. దాదాపు చేపట్టిన ప్రతి ఒక్క అంటే కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. వివాదాలు జగడాలు అంతరిస్తాయి. పద్దెనిమిది పదిహేనో తారీఖు అంటే మాసం ద్వితీయార్థంలో చాలా విశేషమైన శుభ ఫలితాలు సాధించడానికి అవకాశం ఉంటుంది. తర్వాత రాజయోగ కారకుడితో బుధుడు లక్ష్మీనారాయణ యోగం ఏర్పడుతుండటం వల్ల పద్దెనిమిదో తారీఖు నుంచి మంచి ఉన్నత విద్య ఉన్నత విద్యా అవకాశాలు కానీ లేకపోతే పోటీ పరీక్షల్లో నెగ్గి మంచి గవర్నమెంట్ జాబ్ కానీ ప్రైవేట్ జాబ్ కానీ సాధించటం, తర్వాత విశేషంగా ఆర్థికంగా చాలా చాలా అనుకూలంగా ఉండటం, దశమ స్థానంలో ఉన్న రాహు వల్ల వృత్తి ఉద్యోగాలు ఇచ్చే చాలా మంచి అవకాశాలు కలిసి రావటం, తర్వాత పదకొండవ స్థానంలో గురువు పంచమాన్ని కూడా చూస్తుండటం వల్ల మా దాదాపు ఈ మాసంలో సంతానం లేని వారికి సంతానం కలగటానికి మంచి అవకాశాలు ఏర్పడతాయి. తర్వాత విశేషమైన లాభాలు, అనేక ఆదాయ మార్గాలు ఏర్పడటం, తర్వాత స్నేహితుల వల్ల విశేషంగా మేలు జరుగుతుంది. అయితే ఇక్కడ వృత్తి ఉద్యోగాలు ఇచ్చే మిమ్మల్ని మీరు ఎక్కువ అంచనా వేసుకోకుండా కొద్దిగా జాగ్రత్తగా ఆలోచించి రియాలిటీలో దగ్గరగా చూసుకుని చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. దాదాపు విదేశాల విషయాలు అనుకూలిస్తాయి. భాగ్యాధిపతి శని భాగ్యస్థానంలో ఉన్నాడు.
విదేశాల్లో విద్య, ఉద్యోగం, వ్యాపారం, తర్వాత మంచి ఏదైనా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెస్ వంటివి ఇవన్నీ చాలా విశేషంగా కలిసి వస్తాయి. పద్దెనిమిదో తారీఖు నుంచి ప్లానింగ్ కూడా అద్భుతంగా ఉండటం, దీనికి దైవబలం తోడవటం వల్ల మాస ద్వితీయార్థంలో చాలా ఒక టర్నింగ్ పాయింట్ ఉంటుంది. మిథున రాశి వారికి జీవితం మార్పు జీవితంలో మారటానికి మంచి అవకాశాలు ఏర్పడతాయి. ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంటుంది. విశేషమైన శుభ ఫలితాలు సాధిస్తారు. కర్కాటక రాశి వారికి ఇక్కడ మాస ప్రారంభం నుండి ఆరవ స్థానాధిపతి గురుడు, భాగ్యాధిపతి గురువు, తర్వాత ఆరవ స్థానా ఐదవ పంచమ అంటే పంచమ దశమాధిపతి రాజయోగకారకుడైన కుజుడు పరివర్తన యోగం ఏర్పడటం వల్ల, అంటే ఆరు తొమ్మిది పది స్థానాలకు పరివర్తన యోగం ఏర్పడటం వల్ల ఇక్కడ కొద్దిగా వృత్తి ఉద్యోగాల రీత్యా పోటీతత్వం పెరిగే అవకాశం ఉంది. ఈ విషయంలో అంటే కొద్దిగా తోటి ఆఫీస్ పాలిటిక్స్ ఎక్కువ అవటం, తర్వాత ఆకస్మికంగా కొద్దిగా బాసులతో విభేదాలు రావటం, తర్వాత వృత్తి ఉద్యోగాలు ఇచ్చే మార్పు అనివార్యం అవుతుంది. అయితే ఇక్కడ ఆరో స్థానం ఉద్యోగానికి సంబంధించిన స్థానం కాబట్టి కొత్త ఉద్యోగం ఆలోచి కొత్త ఉద్యోగం కోసం చూసేవారికి మంచి నూతన ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. తర్వాత భాగ్యాధిపతి అయిన గురుడు దశమ స్థానంలో ఉండటం వల్ల కేంద్ర కోణాధిపతులకు సంబంధం ఏర్పడటం వల్ల ఒక నూతన ఉద్యోగం కానీ వ్యాపారం కానీ కాంట్రాక్ట్ కానీ సాధించడానికి అవకాశం ఉంటుంది. ఆరోగ్యం ఈ మంత్ మాసమంతా చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే ఇక్కడ మూడు పన్నెండు స్థానాల అధిపతి బుధుడు ఇక్కడ ఏడవ తారీఖు నుంచి ఆరవ స్థానంలోకి రావటం వల్ల జీవితంలో సడన్గా పైకెదగటానికి, తర్వాత విశేషంగా స్థిరపడటానికి కావాల్సిన ఒకానొక మంచి అవకాశం కలిసి వస్తుంది. అయితే సోదరి సోదరులతో విభేదాలు ఏర్పడటం, కొద్దిగా చిక్కులు ఏర్పడటం, తర్వాత మీ కమ్యూనికేషన్ అవతల వారిని అగ్రెసివ్గా ఉండేటట్టు ఉండటం, సోదరి సోదరులతో విభేదాలు ఏర్పడటం జరుగుతుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించి కమ్యూనికేషన్ జాగ్రత్తగా పెట్టుకోవటం, తర్వాత వ్యవహారాలకు స్ట్రైట్గా చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. వివాదాలు జగడాలకి ఈ మాసం దూరంగా ఉండాలి. దాదాపు మూడు నాలుగు గ్రహాల ఆరో స్థానంలో సంచారం వల్ల కొద్దిగా అన్నెసరీ అంటే ఫ్యామిలీలో ఇంటర్ఫరెన్స్ రావటం, తర్వాత పదిహేనో తారీఖు వరకు కుటుంబంలో ఐకమత్యం లేకపోవటం, ఆర్థికంగా చిక్కులు, తర్వాత మీ రుణదాతల ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. ఇంకా నాలుగు పదకొండు స్థానాల అధిపతి శుక్రుడు కూడా ఇక్కడ ఆరో స్థానంలోకి పద్దెనిమిదో తారీఖు నుంచి రావటం వల్ల స్థిరాస్తుల రీత్యా కానీ, దాని మీద తీసుకున్న రుణాల రీత్యా, స్నేహితులకు ఇచ్చిన రుణాలు కానీ, స్నేహితుల దగ్గర తీసుకున్న రుణాలు కానీ వీటి వల్ల ఒత్తిడి ఎక్కువ అవుతుంది. ఈ మాసం కొద్దిగా ద్వితీయార్థం నుంచి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత మాట తీరు జాగ్రత్తగా పెట్టుకోవటం. ఈ ఆరో స్థానంలో నాలుగు గ్రహాల సంచారం వల్ల ఆరోగ్య పరిస్థితి కూడా కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. ఆకస్మికంగా ఏదైనా ప్రాబ్ అంటే అనారోగ్యానికి గురవటం, తర్వాత వివాదాలు జగడాల వల్ల మానసిక స్థితి కొద్దిగా అగ్రెసివ్గా ఉండటం వల్ల ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత అష్టమ శని కూడా ఇక్కడ ఆరో స్థానాన్ని తర్వాత ఎనిమిదో స్థానం రెండు దుస్థానాల్లో గ్రహాల సంచారం వల్ల కొద్దిగా ఈ మాసమంతా ఏ పని చేయబుద్ధి అంటే ఏ పని చేసినా కొంచెం ఎదురొచ్చినట్టు అనిపిస్తుంది. తర్వాత జీవితం పరీక్షాకాలం అన్నట్టు అనిపించే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ నిర్ణయం తీసుకోలేక అటు ఇటు ఊగిసలాడే అవకాశం ఉంటుంది. కర్కాటక రాశి వారు అష్టమ శనికి పరిహారం చేసుకోవాలి. నూతన వ్యాపారాలు, ఉద్యోగాలు ప్రారంభించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఆరోగ్యం తర్వాత భార్య లేదా భర్త యొక్క ఆరోగ్యం గురించి చాలా జాగ్రత్తలు వహించాలి. తర్వాత మాట తీరు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. వ్యవహార శైలి చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఈ మాసమంతా కొద్దిగా శివుడికి రుద్రాభిషేకం చేయటం లేదా విష్ణు సహస్రనామ పారాయణ చేయటం, తర్వాత ఇంపార్టెంట్ కార్యక్రమాలు కొద్దిగా దూరంగా వాయిదా వేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత కోర్టు కేసుల్లో అయిపోయాయి అనుకున్న మళ్ళీ తెర మీదకి వచ్చే అవకాశం ఉంటుంది. బంధువులతోనూ స్నేహితులతోనూ వివాదాలు, జగడాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సంతానానికి సంబంధించిన విషయాల్లో కొద్దిగా వారు మాట వినకపోవటం, తర్వాత మీ ప్లానింగ్ సరిగ్గా లేకపోవటం, సంతానంతో సంయమనంగా వ్యవహరించలేకపోవటం, ఆవేశంతో నిర్ణయాలు తీసుకోవటం వల్ల కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ మాసం అంతా దాదాపు చాలా చాలా జాగ్రత్తగా కర్కాటక రాశి వారు ఇంపార్టెంట్ విషయాలు శ్రేయోభిలాషులతో చర్చించడం, ముఖ్యమైన విషయాలు కొద్దిగా మాసాంతం వరకు వాయిదా వేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. శుభమస్తు.